హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను కాకరకాయ ఉల్లికారం చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ఒక నాలుగు కాకరకాయలను తీసేసుకున్నాను. తీసేసుకొని ఇవైతే చివర్లు కట్ చేయాలండి. ఈ చివర్లు కట్ చేసుకుందాం. ఇగుండి రెండు వైపులు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక ఇంచి మందంతో చూడండి ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అన్నీ కూడా ఇదే విధంగా అండి, చివర్లు కట్ చేసేసుకొని ఒక ఇంచి తేడాలో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, రెండు వైపులా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా అండి, అంతే అండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో ఉన్న గుజ్జును తీసేయాలండి. చూడండి, లోపల ఉన్న గుజ్జును తీసేసుకోవాలి. ఈ విధంగా చాక్ పెట్టి తీసేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఖాళీ చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా అండి, లోపల ఉన్న గుజ్జును మొత్తం తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే మొత్తం కూడా తీసేసుకోవాలండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా తీసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే గుజ్జును మొత్తం తీసేసుకోవాలండి. లోపల ఉన్నవి ఒక ఇంచి మందంలో మనమైతే ఇవి కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జుని ఈ విధంగా తీసి ఖాళీ చేసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇది కొద్దిగా వేడైన తర్వాత మనమైతే కొన్ని పప్పులు వేసుకోవాలండి. ఇందులో శనగపప్పు, మినపప్పు ఇవి వేసుకోవాలి. మనకైతే ప్యాన్ కొద్దిగా వేడైందండి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. వేసుకొని మంచిగా వేయించుకోవాలండి.
బాగా దోరగా వేయించుకోవాలి. చూడండి, మనకి ఇవన్నీ వేగిపోయింది మంచిగా. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడైతే ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఆయిల్ లేకుండా ఈ విధంగా తీసేసుకోండి. ఈ మొత్తం కూడా ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఇదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదండి కొద్దిగా, ఈ ఆయిల్లో అయితే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలండి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకుందాం. ఇవి మంచిగా వేయించుకోవాలండి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మంచిగా వేయించుకుందాం. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా వేసుకోవాలండి. చూడండి, ఇది కూడా వేసుకొని ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆయిల్లో ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి. చూడండి, మనకైతే ఈ ఆనియన్స్ కూడా మగ్గిపోయండి మంచిగా. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇవి కూడా ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర, అది అందులో వేసుకుందాం. ఇది మొత్తం కూడా ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, ఇదైతే తీసేసుకున్నానండి. ఇది చల్లగా అయ్యేలోపు అయితే ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లగా అయ్యేలోపు ఇదే ప్యాన్లో చూడండి, మనం ముందు ముందైతే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే ఇందులో ఉందండి. ఇప్పుడైతే ఈ కాకరకాయ ముక్కలను వేసుకుందాం. సాఫ్ట్గా అయ్యేంత వరకు, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ కాకర ముక్క కాకరకాయలను అయితే వేయించుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఇవైతే మంచిగా వేయించుకోవాలి. మొత్తం రెండు వైపులు కూడా మంచిగా వేగేంత వరకు ఇవైతే మూత పెట్టి ఉంచేసుకోవాలండి. మధ్య మధ్యన మూత తెరుస్తూ కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇవి వే ఇదే మనకైతే మసాలాలు చల్లగా అయ్యేలోపు ఇవైతే మనం వేయించుకుందాం. మూత పెట్టి తర్వాత వేగిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి మనకు కాకరకాయలు ఫ్రై అయ్యాయో లేదో. చూడండి, నేను ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీడియంలో ఉంచేసుకొని మధ్య మధ్యన కలుపుకుంటూ ఇగుండి ఈ విధంగా వేయించుకున్నానండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. మనకి ఈ ముక్క అనేది స్మూత్గా ఉండాలండి. చూడండి, ఈ విధంగా నొక్కేటప్పుడు గట్టిగా లేకుండా స్మూత్గా ఉండాలి. అలాగైతే మనకి చేదు కూడా పోద్దండి ముక్కలు. ఇంతసేపు మనం ఫ్రై చేసుకున్నాం కదా, చేదు కూడా అంత ఎక్కువ ఉండదండి ఇందులో. ఇప్పుడైతే పక్కకు తీసేసుకుందాం.
ఇవైతే ఒక ప్లేట్లో వేసుకుందాం అండి. స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి చల్లగా అయ్యేలోపు అయితే మనం ముందు ఫ్రై చేసుకున్నాం కదండి ఆనియన్స్, అవి ఆనియన్స్, జీలకర్ర, ధనియా ధనియాలు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవి అయితే చల్లపడ్డాయండి. ఇవి మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. చూడండి, ఇవన్నీ కూడా చల్లబడిపోయి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం అండి. ఇది చూడండి, దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుందాం అండి. ఇవి ఫ్రై చేసినవన్నీ కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, ఇదిగోండి ఏమాత్రం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఈ పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులో అయితే టేస్ట్కి సరిపడా కారం అండి. మీరు తినే బట్టి చూసుకొని కారం వేసుకోండి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదంతా కలిసి కలిసిపోద్ది కదండి మిక్సీ పట్టుకుంటే, మొత్తం కూడా కలిసేటట్టు మిక్సీ పట్టి చూపిస్తానండి. పూర్తిగా మెత్తగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ ఇంతకంటే కొద్దిగా గట్టిగా ఉన్నా పర్వాలేదండి, కొద్దిగా ఈ విధంగా ఉన్నా సరే పర్వాలేదు. కానీ ఇంతకంటే ఇంకా పలచ చేసుకోకూడదండి. మనం ఇప్పుడు స్టఫ్ చేయాలి కదండి, ఇది స్టఫింగ్ చేయాలి దీంట్లో. ఇప్పుడైతే చేసేసుకుందామండి. చూడండి, కొద్ది కొద్దిగా తీసుకొని ఇందులో అయితే కూరేసుకోవాలి ఈ విధంగా. చూడండి, అంతే అండి. ఈ విధంగా అయితే కూరేసుకోవాలండి అన్నిట్లో కూడా. ఇందులో స్టఫ్ చేసుకోవాలి అంతా కూడా ఇదే విధంగా అండి. చూడండి, దీన్ని మొత్తం కూడా నిండేటట్టు ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి ఈ ముద్దని. చూసారా, ఈ విధంగా ఉండాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, మొత్తం కూడా ఇదే విధంగా పెట్టేసుకోవాలి లోపల. ఈ మొత్తం కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. మనం రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ నేను చేసిన పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి వీటన్నింటికి కూడా. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంది.
వేసేసుకొని ఇందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని, లేకపోతే సిమ్లో ఉంచేసుకొని ఇవైతే మంచిగా వేయించుకోవాలండి. రెండు వైపులా కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకో వేయించుకోవడం వల్ల మనకి లోపల ఉన్న ఆనియన్ ఇవి మొత్తం ఉంది కదండి మసాలా ముద్ద, ఈ ముద్ద మొత్తం బాగా మంచిగా ఉడుకు వస్తుందండి మనకి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని అయితే పూర్తిగా సిమ్లో ఉంచేసుకున్నాను. సిమ్లో ఉంచేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే ఇదే విధంగా వేయించుకుందామండి. రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తానండి. చూద్దామండి కాకరకాయలు ఎంతవరకు ఫ్రై అయ్యి వచ్చాయి మనకి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాం కదా, పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకున్నానండి. ఇప్పుడైతే ఇందులో ఇందులో కొద్దిగా చూడండి, ఒక కప్పులో నేను పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధని గరం మసాలా వేసుకున్నానండి. వేసేసుకొని ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ అండి, ఈ పేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు. చూడండి, ఇంతే అండి. ఇవి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని చిక్కటి పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై అయిన ఈ కాకరకాయల ముక్కల మధ్య మధ్యలో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మసాలా పొడి ఇదైతే మనకు రెడీ అయిపోయిందండి పేస్టు. ఇదైతే మధ్య మధ్యలో ఈ విధంగా వేసుకొని పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఈ మొత్తం కూడా ఉడికించుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ వేసుకున్నా పర్వాలేదండి. ఈ మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. మనం ఈ విధంగా కాకుండా మనకి కొద్దిగా పేస్ట్ మిగిలింది అనుకోండి, మనం స్టఫ్ చేసాం కదా, పేస్ట్ మిగిలితే ఆ పేస్ట్ అయినా ఈ విధంగా వేసుకొని మొత్తం మగ్గించుకోవచ్చండి. నేనైతే పేస్ట్ మిగలలేదు కదా, అందుకు మసాలాలు ఈ విధంగా కలిపేసుకొని వేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇవి ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే మీడియంలో ఉంచేసుకోవాలి ఫ్లేమ్ పూర్తిగా. చూడండి, మసాలాలు మొత్తం దీనికి పట్టేటట్టు ఈ విధంగా క మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియంలో ఉంచి మూత పెట్టి ఉంచేసుకుందాం.
ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తానండి. చూడండి, మనకైతే ఫైవ్ మినిట్స్ అయ్యిందండి. ఈ కాకరకాయలు అయితే మంచిగా మనకి మసాలా మొత్తం పట్టిందండి వీటికి. చూడండి, ఇప్పుడు ప్లే ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని ప్లేట్లో తీసుకుందాం అండి. ఈ విధంగా అయితే చేసుకోండి, అంత ఎక్కువ చేదు కూడా ఉండదండి. ఈ విధంగా చేసుకుంటే ఇష్టంగా తింటారండి. ఎవరైనా కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. మనకు అన్నిసార్లు ఫ్రై చేసాం కదండి, ఫ్రై చేసేటప్పుడు ఇందులో ఉన్న చేదు కూడా పోయిందండి. చూసారా, స్మూత్గా ఉడికిందండి ముక్క అయితే. చూడండి, లోపల ఉన్న మనకు పేస్ట్ కూడా ఉడికింది చక్కగా. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ కాకరకాయ మీరు ఈ విధంగా సైజు కట్ చేసుకొని చేసుకునేటప్పుడు, ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మంచిగా మీకు ఫ్రై అవ్వాలండి. ముక్క అనేది కొద్దిగా స్మూత్గా ఉండేటట్టు ఉంటే మీకైతే మంచిగా ఉడికినట్టు. ఈ విధంగా చేసుకోండి కాకరకాయలని.